Welcome back to our channel. చూడండి, పెద్దగా అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్కి అయితే వేసుకుంటున్నా.
తాగా.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా కాలింది. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే హెల్తీ రెసిపీ అండి, జొన్న పిండితో మురుకులు. ముందుగా అయితే జొన్న పిండి అయితే తీసుకోవాలండి. దీంతో 2 కప్పులు అయితే తీసుకున్నానండి. ఇది బియ్యం పిండి, ముక్కాల కప్పు అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. కప్పుకి తక్కువ. ఇది జల్లించి తీసుకోవాలండి బియ్యం జొన్న పిండి. అలాగే బియ్యం పిండి కూడా జల్లించుకుందాము. దీంట్లోకి తెల్ల నువ్వులు అయితే వేసుకుంటున్నానండి. నువ్వులు టేస్ట్ బాగుంటాయి జంతికల్లోకి. అలాగే కారం, ఇంకా ఉప్పు రుచికి సరిపడినంత అండి, చూసుకొని వేసుకుందాం. తర్వాత తక్కువ వస్తే కావాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు అయితే వేసుకుంటున్నా. కావాలంటే ఇందులో పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసుకొని మిక్సీ గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇంకా కారమే వేసుకున్నా. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి ఒకసారి. ఇప్పుడు ఇందులోకి వేడి నూనె అయితే వేసుకోవాలండి. ఈ స్పూన్తో అయితే 4 స్పూన్లు అయితే వేసుకున్నానండి. వేసుకొని వేడి చేసుకోవాలి. ఇంకా చూడండి, అదైతే వేసుకుంటున్నాను వేడి చేసిన ఆయిల్ అయితే.
స్పూన్ తీసుకో.
చూడండి, ఇప్పుడైతే చల్లారింది. ఇంకా చేతితో అయితే కలుపుకుంటున్నా.
నూనె ఏంటికి వేస్తారా?
నూనె వేస్తే గుల్లగుల్లగా వస్తుందని వేడి నూనె వేస్తారండి.
చెప్పాలి మళ్ళీ నూనె ఏంటికి వేస్తారు ఏమి?
చూడండి, ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇందులోకి వేడి వాటర్ వేసుకొని పిండి అయితే తడుపుకోవాలండి. ఎందుకంటే జొన్న పిండి కాబట్టి జిగి రావడానికి వేడి నీళ్ళు అయితే వేస్తారండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి అయితే ఇప్పుడు వేడి నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని తడుపుకోవాలండి. కొంచెం కాలుతుంది. ఇట్లా ప్రెస్ చేసుకుంటూ బాగా తడుపుకోవాలండి పిండి. చూడండి, ఈ విధంగా అయితే తడుపుకోవాలి. ఇంకా బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండిని ఇంకా ఇప్పుడైతే సింగిల్ సింగిల్ అయితే పెట్టుకున్నానండి ప్లేట్ అయితే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా జంతికలు అయితే వేసుకున్నాను. ఇంకా ఈ విధంగా అయితే వేసానండి. బాగా కాల్చుకోవాలండి చిన్న మంట మీదే, ఎందుకంటే జొన్న పిండి కాబట్టి బాగా కాలాలి. చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి, ఒక పక్క అయితే కాలింది, ఇంకా ఇంకొక పక్కకైతే తిప్పుకుంటున్నా.
చూడండి, పెద్దగా అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్కి అయితే వేసుకుంటున్నా. ఇలాగే మీరు జొన్న పిండి కాబట్టి ఇంకా
రాగా.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా కాలింది. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇవి మనం మురుకలు చేసుకోవచ్చు, బాగా పెద్దగా వేసుకొని చిన్న చిన్నగా. చూడండి, ఇంకా ఒక వైపుకి అయితే మళ్ళీ తిప్పుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయిపోయినాయి జొన్న పిండి మురుకులు. చూడండి, ఇంకా రెడీ అయిపోయినాయి కదా. టేస్ట్ అయితే చూస్తాను ఎలా ఉన్నాయో. చూడండి, బాగా క్రిస్పీగా వేగినాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఎప్పుడు కాకుండా బియ్యం పిండితో మురుకులు ఇలా జొన్న పిండితో హెల్తీగా చేసుకోండి. మురుకులు చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.